వాడ పునర్జన్మంబు లేకుండగన్, పునర్జన్మంబు లేకుండగన్. సర్వ సంకల్ప భ్రమ రహిత కనిమల లక్ష్మీనారాయణ స్వాముల వారికి, అధ్యక్షుల వారికి, సభలో ఆసీనులైనటువంటి పరిపూర్ణులకు, శ్రోతలైనటువంటి పరిపూర్ణ స్వరూపులకు అందరికీ కూడా నా సాష్టాంగ ద్వాదశ నమస్కృతులు చేస్తూ, ఏం చెప్పాలో నాకు తోయడం లేదు. ఈ జన సమూహం చూసి నోట మాట రాలే. ఏమి చెప్పుదు పరమ గోప్యం వెందు దోచగయున్నది, ఏమి లేనిది ఏమి కానిది ఏమో ఏమనరానిది. ఏమన్నా చెప్పాలంటే తోయాలి కదా, అది తోసేది కాదంటున్నారు పెద్దలు. యతో వాచో నివర్తంతే అప్రాప్య సా మానస నిర్బంధం నిశ్శబ్దం నిర్మలం మనుమవేయం అని శృతి. దాన్నే కృష్ణప్రభు కందార్థాలు మర్చుకొని పలుకున పలుకగరాకను తలబోయుదమనిన మహికి పగులక ఎప్పుడు మునుగృచ్చ సంధి లేకను కలిగున్నది బట్ట బయలు కదరా మాయన్న. ఇదిగో చూడు కదలాదోయన్న. పలుకన్న బలుకాక తలపన్న తెరుగాక సలియండవానల ననయాకమతి కదరా మాయన్న. ఇదిగో చూడు కదలాదోయన్న. ఆ శృతికి ఈ కందార్థము కృష్ణప్రభు భాష. అంటే ఏమి విచారించాలో ఈ గుర్తు చేతనే విచారించాలి. గురువు చేత ఈ గుర్తు రహితము కాదు. గుర్తు రహితమైందే పరిపూర్ణ బోధ. పరిపూర్ణ బోధ చేత ఈ గుర్తు రహితం కావాలి. అంటే ఎట్లా కావాలా? గురుమూర్తి చేత కావాలి. గురుమూర్తి చేత కాక ఇంకా ఏ విధమైనటువంటి ప్రయత్నాలు, సాధనలు ఎన్ని చేసినా కూడా గుర్తనేటువంటి ఈ యొక్క పరబ్రహ్మము రహితము కాదని పెద్దలు చెప్పినారు. నేను చెప్పేది కాదు, పెద్ద మాటలే. మళ్ళా ఈ ఎంగిలి నా ఎంగిలితో నా నోటితో చెప్తాను. నా సొంతము ఏమీ లేదు. గుర్తనే ఏడ్చేది నవ్వేది ఈ రెండు మాత్రం తెలుసు. తర్వాత నేనంటే ఏమిటో, నేను ఎట్లా లేనానో అదంతా గురువు దయ, నాదేం లేదు. అందుకే పెద్దలు ఏం చెప్తారు, ఎట్లా ఈ గుర్తు పోవాలంటే నాయన అంటే గుర్తు అంటే ఎరుక, తెలివి, జ్ఞానం, ద్రష్ట, నువ్వేమన్నా పేర్లు పెట్టుకో. ఎరుక తనకుదా విడిపోదు, ఎరుకను విడిపించలేరు దాత్రిని ఎవరు, గురుడొకడు తప్ప గురునకు పరిచర్య నర్చిపోదా పద్ధతి వినినన్, తిరిగి రాని పద్ధతి వినినన్. పరిపూర్ణమును ఎరుకను ఏర్పరుచా హరిని స్వప్నమున గన్న హరిమగ్గినట్లు కరిమ్రగ్గినట్లు ఈ బోధ పద్ధతి వినినన్, తిరిగి రాని పద్ధతి అనినన్. ఈ గుర్తు బ్రహ్మాది దేవతలు కూడా విడిపించలేరు ఈ ఎరుకను. దిక్కేమిటిది అంటే గురుడు. గురుడు అంటే ఏ గురువు? పరిపూర్ణ గురుడు. ఆయన తప్ప ఎవ్వరు విడిపించలేరు. ఆయననే ఎట్లా విడిపిస్తాడు? ఆయనకు సేవ చేస్తే ఆయన కరుణ కలుగుతుంది. గురుడు తప్ప, గురువులకు పరిచర్య నడిచి ఈ యొక్క బోధ పద్ధతి వినాలి, క్రమం వినడము కాదు, తిరిగి రానేటువంటి యొక్క మలుపు కూడా నీవు తెలుసుకోవాలి గురువు ద్వారా. ఎట్లంటే ఇది పరిపూర్ణము, ఇది ఎరుక అని రెంటను ఏర్పరచాలి. బియ్యంలో రాళ్ళు ఏర్పరిచి ఆ రాళ్ళు పారేసి బియ్యం ఎట్లా వండుకుంటామో అట్లా ఉన్నదాని లేనిదాని ఈ రెండు గురుముఖము ద్వారా ఏర్పడితే ఆ లేనిది ఎట్లా పోతుంది అంటే హరిదర్శిత కరిరీతి అని ఒక వాక్యం ఉంది. అంటే ఏనుగు కలలోనికి సింహము దర్శనమైతే, కలలోకి వస్తే ఈ ఏనుగు మళ్ళా లేవదు, చచ్చిపోతుంది. అది ఎట్లా తెలుసు అంటే పూర్వం మన ఋషులు పరకాయ ప్రవేశము ద్వారానో యోగము ద్వారానో కనిపెట్టారు. ఇప్పుడు అది ఉపమానం కాదు మనకు కావాల్సింది. ఈ పరిపూర్ణ ద్వారా బోధ ద్వారా నేననే ఈ యొక్క ఏనుగు ఎట్లా నశిస్తుంది అనేది కావాలి. ఇప్పుడు ఏర్పరచాలంటే రెండు ఏర్పరచాలి కదా, ఇది పరిపూర్ణము, ఇది ఎరుక అని. దానికి పెద్దలే కృష్ణప్రభే చెప్పారు. ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులు, ఎరుకే నీవును నేనును, ఎరికే సతి సోదరాదులెరుగు వత్స. నేదీర్చేదా ఇదిగో నీ ఇచ్చ. హరిహర బ్రహ్మాది సురనరగని స్థలముల చరాచరంబులు ఎరుగానే ఎరుగుము వత్స. దేహము, ఇంద్రియములు, ఈ ఇంద్రియములు, అంతరేంద్రియములు, ఈ 25 తత్వాలు, ప్రాణము లేదు, కర్మేంద్రియాలు లేదు, జ్ఞానేంద్రియం లేదు, విషయాలు.